To Santosh Sarees and Readymades అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. మీ అందరికీ తెలిసిన షాపే. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. చూడండి ఫ్రెండ్స్, మీ అందరూ అడిగినది డైలీ వేర్లో M to XXL చేయండి. ఎం వాళ్ళు కాదు, ఎక్సెల్ వాళ్ళకి కాదు, XXL అన్ని సైజెస్ వాళ్ళు విడివిడిగా మాకు పర్సనల్గా మెసేజ్ చేశారు. ఇదిగోండి, నేను ఫ్యాబ్రిక్ చూడండి, మీకు ఎంత దగ్గరగా నాకు వీలైతే అంత దగ్గరగా నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. నిజంగా అండి, అంత బాగుందంటే రెగ్యులర్ వేర్కి చాలా బాగుంది. చూడండి, ఫ్యాబ్రిక్ వేజ్ బాటమ్ కూడా నేను చాలా దగ్గరగా చూస్తాను, చాలా బాగుంది ఫ్రెండ్స్. బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్లో మీకు కలర్ కాంబినేషన్ చూడండి, బాందిని డిజైన్ వచ్చేసి ఇక్కడ వచ్చి లెహరియా ప్యాటర్న్తో, యోక్ పార్ట్ దగ్గర కూడా అదే లెహరియా ప్యాటర్న్ కంటిన్యూ చేసి, నిజంగా అండి రెగ్యులర్ వేర్ అందరూ అడిగారు కదా, ఏం సైజెస్ ఉన్నాయి, మీ అందరికీ డౌట్ రావచ్చు, మాకు లేవా మాకు లేవా అనే ప్రసక్తే ఉండదండి. అందరికీ మీకు అందుబాటులో వచ్చిన sizes M to XXL size, pure summer cotton అండి. నిజంగా ఫ్రెండ్స్, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మీరందరూ అవాక్ అయ్యే ప్రైస్తో ఇంత రీజనబుల్ ప్రైస్ మన దసరా ఆఫర్ కింద ఓన్లీ ₹399 మాత్రమే. ఎవరు మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి మీకు 2 పీస్ సెట్ వస్తుంది, pure summer cotton, mustard yellow కాంబినేషన్తో చాలా బాగుంది ఫ్యాబ్రిక్. నిజంగా అంటే నిజంగా చాలా బాగుందండి. మీ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీ దగ్గరికి ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు. సైడ్ కట్టుతో చూడండి, మోడల్ కూడా చాలా బాగుంది. మోడల్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కాంబినేషను. ఇది వచ్చేసి మీకు ఎం నుంచి XXL sizes వరకు ఉంది. చూడండి, బోటం కూడా కాంట్రాస్ట్లో నిజంగా అండి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వేస్ కానీ డిజైనర్ వేర్ కానీ మీ అందరూ కూడా మీ దగ్గరికి వచ్చి మీరు షాప్కి విజిట్ చేసి చూసుకున్నా సరే, ఒకసారి మీకు ఆన్లైన్లో ఇంటికి వచ్చినా సరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం పెట్టిన రేటుకి ఇంత మంచి క్వాలిటీ వచ్చిందా అనిపిస్తుంది. ప్యూర్ సమ్మర్ కాటన్ అండి. నిజంగా ఫ్రెండ్స్, డైలీ వేర్ ఆఫీస్ వేర్కి మాత్రం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు M to XXL size only మీకు దసరా ఆఫర్ కింద ₹399 మాత్రమే. మీకు ఒకటి ఫ్రెండ్స్, ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కానీ సింగిల్గా తీసుకున్న వాళ్ళు ఎవరికైనా కూడా బల్క్గా ఇస్తాము, సింగిల్గా ఇస్తాము. ఎవరికి ఎలా కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయి. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది కదా. మీకు వచ్చేసి యోక్ పార్ట్ దగ్గర ఏ డిజైన్ అయితే ఇచ్చాడో మీకు బాటమ్ కూడా అదే డిజైన్ కంటిన్యూ చేశాడు. చూడండి ఎంత బాగుందో, సైడ్ కట్ వచ్చింది. క్లాత్ వచ్చేసి ప్యూర్ సమ్మర్ కాటన్ అండి.
ఇది వచ్చేసి మీకు చూడండి, డిజైన్ వేరుగా కానీ కలర్ వేరుగా కానీ చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ కూడా సేమ్ డిజైన్ చెప్పాను కదా, యోక్ పార్ట్ దగ్గర ఏ డిజైన్ అయితే వచ్చిందో మీకు ఈ బాటమ్ కూడా అదే కలర్తో చాలా బాగుంది. అసలు నిజంగా అండి, ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, అంటే కలర్ ఒకటైనా చాలా ఎక్కువ రేట్లో మనం పెట్టుకుంటే కాస్ట్ని బట్టి మీకు డిజైన్లు మారుతాయి అంటారు కదా, అట్లాంటి ఎక్కువ రేట్లో వచ్చే డిజైన్స్ ఇందులో వచ్చినాయి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. మీకు చూడండి, ఇంత తక్కువ ప్రైస్లో కూడా నిజంగా కాంట్రాస్ట్ బాటమ్ వచ్చి ఎంత బాగుందంటే మీకు బయట ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా ఈ రేటుకైతే రావు. నిజంగా అండి, ఇవన్నీ మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్లో మాత్రమే మీకు దొరుకుతాయి. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ అందరూ కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటారు. ఇవన్నీ కూడా M to XXL size మీకు వచ్చి ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి బాందిని డిజైన్. ఇందాక ఒక మోడల్ బాందిని డిజైన్ చూపించాను, ఇప్పుడు ఒక డిజైన్ బాందినీలో చూపిస్తున్నాను. బాందిని విత్ లెహరియా ప్యాటర్న్తో చాలా బాగుంది. మీకు యోక్ పార్ట్ దగ్గర స్టోన్స్ అంటే బటన్స్ కూడా చాలా మంచి కాస్ట్లీ బటన్స్ ఇచ్చి 3/4 హ్యాండ్స్తో చూడండి, సైడ్ వచ్చేసి కట్స్ వస్తుంది. మీకైతే క్లాత్ వచ్చేసి ఓన్లీ కాటనే వస్తుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చి. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేసి కాంట్రాస్ట్లో కూడా మీకు బోటం వస్తుంది. ఇది అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మంచి లక్స్ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తో లెహరియా విత్ బాందిని డిజైన్లో చాలా బాగుంది. చూడండి, బటన్స్ వచ్చేసి షో బటన్స్ కూడా చాలా కాస్ట్లీ బటన్స్ అండి. చూడండి ఎంత బాగుందో కదా డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ. ఈ మోడల్ ఒక డిఫరెంట్ మోడల్గా చాలా బాగుంది. అంటే టూ టైప్ ఆఫ్ డిజైన్గా చాలా బాగుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీకు చాలా అంటే యూస్ఫుల్ అయ్యే 2 పీస్ సెట్ మాత్రం మేము మీ ముందుకు తీసుకొచ్చాం. చాలా బాగున్న డిజైన్స్ అండి, ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే బిస్కెట్ కలర్ కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో కలర్తోనూ లైట్ బేబీ పింక్తో, అంటే రాణి పింక్ బేబీ పింక్ కలిసి మిక్స్డ్ అయిన కలరు, అంటే ఆనియన్ షేడ్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సైడ్ కట్ చూడండి, డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా భలే ఉంది, ఫ్లోరల్ డిజైన్. ఇదంతా కూడా మీకు డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూస్ఫుల్ అయ్యే ఐటము. చాలా బాగున్న ప్యాటర్న్స్, డిఫరెంట్ డిజైన్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏ డిజైన్ అయితే కంటిన్యూ చేశాడో బోటంకి అదే డిజైన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదైతే మాత్రం భలే క్లాస్గా ఉంటుందండి వేసుకున్న వాళ్ళకి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చి. చూడండి చాలా బాగుంది కదా నిజంగా అండి. ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగా అనిపిస్తుంది నాకు. M to XXL size, ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఎందుకంటే కొత్త కొత్త డిజైన్తో కొత్త కొత్త ప్యాటర్న్స్ మీ ముందుకు వచ్చినప్పుడు అందులో ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడా దొరకని ప్రైస్ మన సంతోష్ శారీస్లో దొరికినప్పుడు నాకు తెలిసి ఆల్మోస్ట్ తొందరగానే అయిపోతాయి. ఎందుకంటే చాలామంది మనల్ని అడిగిన క్వశ్చన్ ఏంటంటే తక్కువ రేట్లో డైలీ వేర్ కొంచెం అంటే రీజనబుల్ రేట్లో ఉండాలి, కొంచెం క్వాలిటీ బాగుండాలి. అలా నాకు పర్సనల్గా చాలా వాట్సాప్ మెసేజ్లు ఉన్నాయి కాబట్టి మీ అందరి కోసం నేను తెప్పించాను. కాబట్టి నాకు తెలిసి 1 డే 2 డేస్లో మొత్తం సేల్ అయిపోతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కస్టమర్ల దగ్గర నుంచి మాకు అంత కావాలి అని అడిగిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి 1 or 2 డేస్లో నిజంగా అయిపోతుందని. కానీ సైజెస్ ఉండవు కాబట్టి మీరు ఎవరైతే తొందరగా సైజెస్ అంటే ప్లస్ సైజ్ అంటే XXL size ఎక్కువగా తొందరగా ఉండవు. కావాల్సిన వాళ్ళు మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ త్వరగా బుక్ చేసుకోండి, ఎవరు మిస్ అవ్వకండి. ఈ డిజైను చాలా మందికి గుర్తుండొచ్చు, ఎందుకంటే మనము ఆరిఫాలో డైలీ వేర్ టాప్స్ అంటే లాంగ్ పార్టీ వేర్ నుంచి డైలీ వేర్ సైడ్ కట్ల నుంచి షార్ట్ అంబ్రిల్లాలు ప్లస్ ప్లస్ సైజులు బిగ్ సైజులు అంటే 3 to 6XL వాడికి అమ్మిన నిజంగా అండి. ఈ డిజైను ఎవరికి చూపించినా వద్దు అనకుండా తీసుకున్న ప్యాటర్న్ ఏదైనా డిజైన్ ఉంది అంటే ఈ డిజైనే. అంతలాగా సేల్ చేసిన డిజైన్లు ఇప్పుడు మీకు టాపు బాటమ్ కింద వచ్చింది. చాలా బాగుంది కదా మోడల్ వచ్చేసి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బాటమ్ కూడా లెహరియా ప్యాటర్న్లో చూడండి ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ఎక్కువ రేటులో దొరికే, బయట ఎక్కువ రేటులో దొరికే ప్రతి ఐటెం కూడా మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్తో M to XXL సైజులో మనం మీకు ఇస్తున్న దసరా ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. డార్క్ ఆనియన్ పింక్ షేడ్లో మీకు చాక్లెట్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుందండి ఫ్లోరల్ డిజైన్. అసలు నిజంగా ఇలాంటివన్నీ వేసుకుంటే కలంకార్ డిజైన్ టైప్లో చాలా బాగుంటాయండి. ఇప్పుడు కలంకార్ చాలా ట్రెండ్ కదా, మీకు ఇలాంటి ఫ్లోరల్ డిజైన్ చాలామంది ఇష్టపడుతున్న ప్యాటర్ను చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్ కానీ మీకు హౌస్ వైఫ్స్ కానీ నిజంగా డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళు ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చూడండి బాటమ్ కూడా కాంట్రాస్ట్లో చాలా బాగా ఇచ్చాడు కదా. ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చిన, ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో చాలా బాగుంది. ఇదిగోండి మీకు నెక్ దగ్గర ఆ డిజైన్ అయితే ప్రతి టాప్కి కంటిన్యూ చేసి ఇదిగోండి ఇది వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో వచ్చింది. నేను ఇందాక కూడా చెప్పాను, అది ఎక్కువ రేట్లోనే మనకి ఇట్లాంటి కాంట్రాస్ట్ బాటంలు వస్తాయండి. అలాంటిది ఇంత తక్కువ ప్రైస్లో అంటే బయట మీరు కంపేర్ చేసుకుంటే మన దగ్గర తక్కువ ప్రైస్లో మీ అందరికీ కూడా ఇవన్నీ తక్కువ ప్రైస్లో ఇలాంటి కాంట్రాస్ట్ బాటంతోనూ టాప్ మీ ముందుకు వచ్చింది. ఎవరు మిస్ అవ్వకండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మీకు సైజెస్ వచ్చి ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే వచ్చినాయండి. ఎందుకంటే ఇది మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్లో ఎల్ సైజు మాత్రమే. ఇది వచ్చేసి ఎవరు మిస్ అవ్వకండి. ఎల్ సైజు వాళ్ళు ఎం వాళ్ళైనా తీసుకోవచ్చు. కొంచెం మెజర్మెంట్లు స్టిచ్ చేయించుకున్నారంటే చాలా బాగుంటాయండి. ఎవరు మిస్ అవ్వకండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఓన్లీ మీకు మన దసరా ఆఫర్ కింద ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. ఈ కలరు చూడంగానే టెంప్ట్ అయ్యే కలర్ కదా, చాలా బాగుంది. కనకాంబరం కలరు నిజంగా అండి. అంటే వేసుకున్న వాళ్ళు ఇది చాలా డిఫరెంట్గా కనపడతారు. మీకు యోగపాట్ దగ్గర కూడా మంచి కాస్ట్లీ బటన్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఈ కలరు ఎవరికైనా నచ్చే కలరు, ఎవరైనా ఇష్టపడే కలరు. కలర్లో కూడా డిజైన్ చూడండి, చాలా చాలా వేరియేషన్ డిజైన్ ఇచ్చాడు. నిజంగా ఫ్లోరల్ డిజైన్. ఈ డిజైన్ మీకు పోయేదేమీ ఉండదు. 3/4 హ్యాండ్స్తో చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, బోటం కూడా కాంట్రాస్ట్లో చాలా బాగా ఇచ్చాడు. వేసుకున్న వాళ్ళకి మాత్రం నిజంగా అండి ఫీల్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే కాటన్ కదా, చాలా మెత్తగాను సాఫ్ట్గాను ఉంటుంది. రెగ్యులర్గా ఎంతసేపు మనం ఉంచుకున్నా అది ఎక్కడా మనకి ఇబ్బంది పెట్టే ఫ్యాబ్రిక్ అయితే ఉండదు. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ వాషబుల్తో చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇది వచ్చేసి M to XXL size. మనము దసరా ఆఫర్ కింద ఓన్లీ 399 రూపీస్ మాత్రమేనండి. ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఆ సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఇది ఎంత క్లాసీ డిజైన్ అంటే నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. అంత క్లాసీ డిజైన్ చాలా బాగుంది. చిన్న చిన్న లీఫీతో చిన్న ఫ్లవర్తో చాలా బాగా ఉంది హైలైట్ చేసి, లోపల కూడా సెల్ఫ్ కలర్తో చాలా బాగుంది కదా. సైడ్ కట్ వచ్చింది, 3/4 హ్యాండ్స్ వచ్చింది. ఇవన్నీ కూడా నిజంగా అండి కొంచెం ఆఫీస్ వేర్కి ఎక్కువగా టాప్స్ వేసుకునే వాళ్ళు కనుక ఎక్కువసేపు ఉంచుకోవాలి అంటే చాలా బాగా క్యారీ చేయగలుగుతారు. చూడండి, కాంట్రాస్ట్లో బాటమ్ వచ్చి కలంకార్ ప్యాటర్న్తో. ఇప్పుడైతే ఆన్లైన్ ఓపెన్ చేసాము అంటే ఇన్స్టాగ్రామ్స్, ఫేస్బుక్, యూట్యూబ్ ఆన్ చేస్తే చాలా వాడికి కలంకార్ ప్యాటర్న్స్ భలే ట్రెండ్ అయినాయి కదా. నిజంగా ఫ్రెండ్స్ ఎవ్వరూ మిస్ అవ్వకండి, చాలా బాగున్నాయి. M to XXL సైజులో చాలా బాగా ఉన్నాయి. ఇగోండి, మీకు వచ్చేసి నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను ఇవన్నీ కూడా డిజైన్లు, ప్యాటర్న్స్. ఎవ్వరు మిస్ అవ్వకండి. మీ అందరి కోసం ఇంత తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో మేము మీ ముందుకు వచ్చినప్పుడు మీ అందరూ మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.